నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం సప్తకోశాలు గురించి తెలుసుకుందాం. సప్తకోశాలు అంటే మన శరీరంలో మన భౌతిక శరీరం కాకుండా ఇంకా కొన్ని శరీరాలు ఉంటాయి. అవి మన వీటిని కోశాలు అని అంటారనమాట. ఇవి ఎలా ఉంటాయి, ఇవి ఏ విధంగా పనిచేస్తాయి, అసలు సప్తకోశాలు అంటే ఏంటి, ఇవన్నీ మనం తెలుసుకుందాం. కోశము అంటే కత్తి ఒరలాగా అనమాట. ఒక కత్తి ఒర ఎలా ఉంటుందో అలా మన కోశాలు కూడా మన భౌతిక శరీరానికి అనుసంధానమై ఉంటాయి. అయితే ఇందులో అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం, విశ్వమయ కోశం, నిర్వాణమయ కోశం ఇవి మనలో మన ఆత్మను ఆశ్రయించి ఉంటాయి. ఆత్మ ఉంటే చైతన్య శక్తిని పొందుతాయి. ఆత్మకు కోశానికి ఉన్న దూరాన్ని బట్టి ఆత్మ యొక్క చైతన్య శక్తి కోశానికి అందుతుంది. ఉదాహరణకు సూర్యుడు దగ్గరగా ఉన్న గ్రహాలు ఎక్కువ సూర్యకాంతి, దూరంగా ఉన్న గ్రహాలకు తక్కువ సూర్యకాంతి అందినట్లు సంపూర్ణ మానవుడి గురించి తెలియాలంటే సప్తకోశ విశేష వివేక విజ్ఞానాలు అవసరం. మరి సప్తకోశాల నుండి అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి ధ్యానమే ఏకైక మార్గం. మొదట అన్నమయ కోశం పంచభూతాలతో ఇంద్రియాలు మనస్సుతో ఏర్పడుతుంది. అంటే మన భౌతిక శరీరం అన్నమాట. అయితే స్వరూప స్వభావాలు ఈ జన్మలో ప్రారబ్ధ కర్మ మీద ఆధారపడి ఉంటాయి. కిందటి జన్మలో పుణ్యకార్యాలు ఎక్కువ చేసి ధర్మ మార్గంలో అనుసరించి ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెంది పరిపక్వత పొందిన ఆత్మకు ఉత్తమ శరీరం, ఉత్తమ కుటుంబంలో జన్మ, ఉత్తమ సంతానం లభిస్తాయి. పాపకార్యాలతో కలుషితమై ఉన్న ఆత్మకు అపాప కర్మలను అనుభవించుటకు అనుకూలమైన శరీరం లభిస్తుంది. అంటే ఉదాహరణకు కిందటి జన్మలో ఒక వ్యక్తిని గుడ్డివానిగా చేసినప్పుడు వాడు ఈ జన్మలో గుడ్డివాడిగా, కళ్ళు లేనివాడిగా పుడతాడనమాట. ఇలా కొన్ని కర్మలు మనం తీసుకుని వస్తాం మన జన్మ తీసుకున్నప్పుడు. అయితే ఈ అన్నమయ కోశం ఏంటంటే ఇది స్థూల శరీరం. ముఖ్యంగా ఆహారం తినడం వల్ల దీనికి శక్తి అందుబడుతుందన్నమాట. మనం తినే ఆహారం ఓన్లీ మన భౌతిక శరీరానికి మాత్రమే అందుతుంది. దీన్ని అన్నమయ కోశం అంటారు. అందుకనే దీనికి నామం రూపం అనేది ఉంటుంది. ఇదే మనం అనుకుంటూ బతికేస్తున్నాం ఎన్నో జన్మల్లో.
అయితే ఇది ఒక భాగం మాత్రమే. కాకపోతే ఎన్నో అనుభవాలు మనం తీసుకోవాలంటే ఈ భౌతిక శరీరం అనేది తప్పనిసరి మనకి. తర్వాత కర్మేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, అది 5 జ్ఞానేంద్రియాల సహాయంతో ఇది నడుస్తుంది. మనకు అన్ని అనుభవాలను అనుభవించేది ఈ స్థూల శరీరమే. అంతే కదా, మనం ఏ కర్మ చేసినా మన స్థూల శరీరంలో మనకు అనారోగ్యం ఏర్పడుతూ ఉంటుంది. ఎంత చెడు కర్మ చేస్తే అది, మంచి కర్మలు చేస్తే మంచి విధంగా స్థూల శరీరం అనేది ఆ ఎనర్జీ లెవెల్స్ని, ఆ శక్తిని తీసుకోవడం జరుగుతుంది. ఇది మూలాధార చక్రానికి మూలాధారం, మనం ఎన్నుముక చివరి భాగంలో ఉన్న మూలాధారానికి అనుసంధానమై ఉంటుందన్నమాట. ఇది భూతత్వానికి ప్రతీక, ఒక అద్భుత సృష్టి మన శరీరం. స్వయం సమృద్ధి కలది. అందుకే స్థూల శరీరాన్ని జాగ్రత్తగా పోషించుకోవాలి. మన స్థూల శరీరం ఉంటే కదా ఏ జన్మలో అయినా మనం అనుభవాన్ని పొందగలిగేది. కాబట్టి మన స్థూల శరీరాన్ని జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉంచుకోవాలి. చక్కటి మానసిక శారీరక ఆరోగ్యాన్ని పొందే విధంగా మన శరీర ఆహార వ్యవహారాలు, జీవనశైలి ఉండాలి. శరీరాన్ని మాధ్యంకలు ధర్మ సాధనం అన్నాడు మహాకవి కాళిదాసు. అన్నమయ కోశాన్ని ఒక కారుతో పోలిస్తే సర్వహంగులు ఉన్న కారైనా ఆటోమేటిక్గా సిస్టమ్ అన్నీ ఉన్నా ఎంత విలువైన కారైనా మానవుని మేధాశక్తితోనే నడుస్తుంది. అంటే మనం నడిపితేనే ఆ కారు కదులుతుంది, పెట్రోల్ పోసినంత మాత్రాన కదలదు. అంటే మనం ఇప్పుడు ఆహారం తీసుకుంటాము, మన శరీరం నడవాలి అని అంటే దానికి ఒక చైతన్య శక్తి అనేది కావాలి, ఒక శక్తి అనేది కావాలి. ఆ శక్తే ప్రాణమయ కోశంలో ఉంటుంది. మన ప్రాణశక్తి ప్రాణశక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఈ ప్రాణమయ కోశం ప్రాణశక్తితో నిండి ఉంటుంది. ధ్యానం చేస్తే వచ్చే విశ్వశక్తి కూడా ప్రాణమయ కోశంలోనే 72,000 నాడులలో ప్రవేశించి స్థూల శరీరంలోకి అన్ని అవయవాలకు శక్తినిచ్చి నడిపిస్తుంది. విశ్వశక్తి ఆవాహన జరగగానే మనము అన్నమయ కోశమును అధిగమించి ప్రాణమయ కోశంలోకి ప్రవేశిస్తాము.
శారీరక మానసిక స్థితులు అధిగమించి ఆధ్యాత్మిక స్థితిలోకి వస్తాము. ప్రాపంచిక స్థితిలో లేక అన్నమయ కోశంలో ఉన్న పరిమిత శక్తులను దాటి అపరిమిత శక్తిని పొందుతాము. ఉదాహరణకు అన్నమయ కోశానికి వచ్చిన వ్యాధులు పూర్తిగా నయం చేసుకునే శక్తి అన్నమయ కోశానికి లేదు. కానీ ప్రాణమయ కోశంలోని అపరిమిత శక్తి విశ్వశక్తి సహాయంతో అన్ని వ్యాధులను పూర్తిగా నయం చేసుకుని శారీరక మానసిక ఆరోగ్యాన్ని పొందగలుగుతాం. ఇదే ప్రాపంచిక శక్తికి ఆధ్యాత్మిక శక్తికి మధ్య ఉన్న తేడా. ప్రాణమయ కోశం ఒక ఎనర్జీ లెవెల్ లేక 3 లేక 4 ఉండవచ్చు. దీనిని అనుబంధ చక్రం స్వాధిష్టానం. స్వాధిష్టానం అంటే మూలాధారానికి కొంచెం పైన ఉంటుందన్నమాట, బొడ్డుకి కింద భాగం. అంటే మన యూట్రస్ ఉంటుంది కదా ఆడవాళ్ళకి, ఆ ప్లేస్లో స్వాధిష్టాన చక్రం ఉంటుంది. దీంతో అనుసంధానమై ఉంటుంది. అంటే మన ప్రాణమయ కోశంలో ఉన్న శక్తి ఆ ప్రాణమయ కోశానికి కనెక్ట్ చేసేది స్వాధిష్టాన చక్రం. ప్రాణం, అపానం, వ్యానం, ఉదానం, సమానం అనే పంచప్రాణాలు ఉంటాయి ఇందులో. ప్రాణమయ కోశంలో ఈ పంచవాయువులు ఉంటాయి. ఇవే పంచప్రాణాలు అని కూడా మనం అనుకుంటూ ఉంటాం. నా పంచప్రాణాలు నువ్వే అనేసి చెప్తూ ఉంటాం కదా, అలా అన్నమాట. మొదటిదైన ప్రాణశక్తి శ్వాసక్రియకు ఎల్లప్పుడూ నడుపుతూ ఉంటుంది. అపానశక్తి మలమూత్ర విసర్జన క్రియను చేస్తుంది. మూడవదైన వ్యానం శరీరమంతటా వ్యాపించి హృదయ స్పందనను, రక్త ప్రసరణను నడిపిస్తుంది. ఉదానం బొడ్డు దగ్గర ఉండి జీర్ణ సంబంధ క్రియలను నడిపిస్తుంది. సమానం గొంతులో ఉండి మింగుట, కక్కుట, మాట్లాడుట ఇలాంటి క్రియలను చేస్తూ ఉంటుంది. ప్రాణమయ కోశంలోని 6 చక్రాలు ఉంటాయి. ధ్యానులందరికీ విశ్వశక్తి ఆవాహనతో ప్రాణమయ కోశం ప్రవేశం జరుగుతుంది. అనంత శక్తి వలన ఆరోగ్యం పొందగలుగుతాము. ఇదే మనకు తెలిసిన ప్రాణమయ కోశ అనుభవం. ప్రాణమయ కోశం గురించి తెలుసుకున్నాం. ఇక మూడవ కోశం అనేది అయిన మనోమయ కోశం గురించి తెలుసుకుందాం. విశ్వశక్తి ప్రాణమయ కోశంలోకి 72,000 నాడుల ద్వారా శుద్ధి చేయగానే మనకు ఆరోగ్యంతో పాటు అచేతన మానసం, సబ్ కాన్షియస్ మైండ్ మేలుకోవడం జరుగుతుంది. అప్పుడే మనం మనోమయ కోశంలో ప్రవేశిస్తాము. అచేతన మానసం యొక్క శక్తి స్థాయి, ఎనర్జీ లెవెల్స్ 90%, 10% గల శక్తి గల చేతనా మానసం కంటే 9 రెట్లు ఎక్కువ. అంటే కాన్షియస్ మైండ్ అంటే మన ప్రజెంట్లో మనం చేసే పని ఎలా చేస్తాము అనేది కాన్షియస్ మైండ్. దాని వెనుక ఎందుకు చేస్తున్నాము అనేది ఈ అచేతన మనస్సు అంటే సబ్ కాన్షియస్ మైండ్లో నిక్షిప్తమై ఉంటుంది. అంటే మన చేతనా మనస్సు కంటే, మన కాన్షియస్ మైండ్ కంటే మన సబ్ కాన్షియస్ మైండ్ యొక్క ఎనర్జీ లెవెల్స్ 90% ఎక్కువ ఉంటాయట. మన కాన్షియస్ మైండ్ లెవెల్స్ 10% మాత్రమే ఉంటాయి. ఈ స్థితిలో మేలుకున్న అచేతనా మానస ప్రభావం గొప్పగా ఉంటుంది. కనుక ఈ కోశాన్ని మనోమయ కోశం అంటారు. దీని ఎనర్జీ లెవెల్స్, దీని అనుబంధ చక్రం మణిపూరకం, అంటే మన బొడ్డు దగ్గర ఉంటుంది. కాబట్టి మన మనస్సులో మన మనస్సులో వచ్చిన అసమతుల్యత, మన మనోవికారాలకి అన్నిటికీ మన మణిపూరకంలో మార్పులు వస్తూ ఉంటాయి. అంటే మన ఎనర్జీ లెవెల్స్ తగ్గడం వల్ల అక్కడ మన మణిపూరకం అంటే బొడ్డు దగ్గర చుట్టూ ఉన్న ఆర్గాన్స్ అన్నిట్లో అనారోగ్యం వస్తూ ఉంటుంది. కోపము, అసూయ, ద్వేషం, ఇవన్నీ, ఉద్రేకం, ఇలాంటి భావాలు ఎప్పుడైతే మనలో ఉంటాయో మన పొట్ట చుట్టుపక్కల లివరు, ఇంకా కిడ్నీస్, ఇవన్నీ ప్రభావం, ఆ ప్రభావం అంతా వీటి మీద పడుతూ ఉంటుంది. వ్యక్తిత్వ వికాసం కూడా జరుగుతుంది దీనివల్ల. పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది మన మణిపూరక చక్రం సరిగ్గా ఆరోగ్యవంతంగా ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. వ్యక్తి యొక్క నామరూపాలు, గుణగణాలు, నడవడి నిర్ణయింపబడతాయి. సూక్ష్మ శరీరం రూపుదిద్దుకొని సూక్ష్మ శరీర యానాలు చేస్తుంది. బొడ్డు ద్వారా సూక్ష్మ శరీరం స్థూల శరీరం నుండి బయటికి వచ్చి అనేక లోకాలు దర్శించి వస్తుంది. ఈ సమయంలో స్థూల శరీరాన్ని, సూక్ష్మ శరీరాన్ని ఒక కాంతిపుంజం కట్టిపడేసి ఉంచుతుందన్నమాట. అంటే ఏంటంటే, ఇప్పుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు శిశువుకి మన బొడ్డు తాడు అనేది కనెక్ట్ అయి ఉంటుంది. తల్లి నుంచి ప్రాణశక్తి తీసుకోవడానికి, ఆహారం తీసుకోవడానికి ఆ బొడ్డు తాడు అనేది కనెక్ట్ అయి ఉంటుంది. అలాగే మన భౌతిక శరీరానికి సూక్ష్మ శరీరానికి కూడా ఒక సిల్వర్ కార్డ్ అనేది అనుసంధానమై ఉంటుంది అనమాట. ఆ ప్రాణశక్తి అనేది అక్కడ కనెక్ట్ అయి ఉంటుంది. అప్పుడు ఏంటంటే మన స్థూల శరీరం, సూక్ష్మ శరీరం బయటికి వెళ్ళినప్పుడు ఆ సిల్వర్ కార్డ్ కనెక్షన్ అనేది దానికి ఉంటుంది కాబట్టి మళ్ళా ఆ సూక్ష్మ శరీరం అనేది మన శరీరంలోకి ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది.
ఆ లింక్ అనమాట, రెండిటికి కనెక్టెడ్ ఇది ఉంటుందన్నమాట. మనం పడుకుని నిద్రపోయినప్పుడు మన కలలు కూడా రావడానికి కారణం కూడా ఈ సూక్ష్మ శరీరం అనేది బయటికి వెళ్ళిపోతుంది. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు కలలు రూపంలో మనకు వచ్చేవన్నీ ఈ అనుభవాలే. అంటే మన సూక్ష్మ శరీరం ఎక్కడైతే వెళుతుందో అవి కలల రూపంలో మన గత జన్మలు చూపిస్తూ ఉంటుంది, గత అనుభవాలు చూపిస్తూ ఉంటుంది. ఇవన్నీ చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే అక్కడికి వెళుతుంది మన సూక్ష్మ శరీరం. మన ఎనర్జీ లెవెల్స్ని బట్టి కూడా మన సూక్ష్మ శరీరం ఎంత దూరం వెళ్ళగలదు అనేది కూడా ఇందులో ఉంటుంది. అలాగే మన ధ్యానంలో కూర్చున్నప్పుడు కూడా మన సూక్ష్మ శరీరం అనేది బయటికి రావడానికి ప్రయత్నం చేస్తుంది మన ఎనర్జీ లెవెల్స్ పెరిగినప్పుడు. సూక్ష్మ శరీరం కాలాన్ని దూరాన్ని అధిగమిస్తుంది. అంటే దీనికి కాలము దూరం అనేది ఉండదు. అలాంటి మనము ధ్యానంలో కూర్చున్నప్పుడు మనం 4 గంటలు కూడా 4 నిమిషాల్లో అయిపోయినట్టు ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి 10 నిమిషాలు అయినా కూడా ఎంతోసేపు కూర్చున్నంత ఫీలింగ్ వస్తుంది అన్నమాట. ఇదంతా ఏంటంటే కాలంతో పని లేదు, కాలాన్ని అధిగమించగలదు. క్షణకాలంలో ఎంత దూరమైనా వెళ్ళగలదు, క్షణకాలంలో తిరిగి రాగలదు. సూక్ష్మ శరీరం బయట ఉన్నప్పుడు స్థూల శరీరంలో కదలికలు ఉండవు. సూక్ష్మ శరీర యానంలో మనం పూర్వజన్మలోకి ప్రవేశించి పూర్వజన్మ స్మృతులను తెలుసుకోగలం. దీన్నే పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అంటారు. దీని వలన మనకు ఈ జన్మ రహస్యాలు కూడా తెలుస్తాయి. ఈ జన్మలో మనం ఎదుర్కొంటున్న పరిష్కరించలేకుండా ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. అంటే గత జన్మలో మనం ఏం చేశామో దాని ఫలితమే ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం అనే విషయం మనకు అర్థమైపోతుంది. ఉదాహరణకు మంట చూస్తే మనకు విపరీతమైన భయం, కారణం ఏమిటో తెలియదు. పూర్వజన్మల స్మృతిలో మంటల వల్ల మరణం కలిగినట్టు తెలుస్తుంది. ఈ జన్మలో మంటల వల్ల భయం పుడుతుంది. అలాగే పైనుంచి దూకి చనిపోవడం వల్ల ఎత్తు అయిన ప్రదేశాలను చూసినప్పుడు మనకి భయం వేస్తూ ఉంటుంది. తర్వాత నీళ్ళని చూస్తే భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే గత జన్మ స్మృతులు అన్నమాట ఇవన్నీ. దానివల్ల మనం ఆ భయాన్ని మన లోపల నిక్షిప్తం చేసుకుంటాం. ఆ సత్యదర్శనం వల్ల ఈ కోశ స్థితిలో వ్యక్తిత్వం ప్రబలంగా ఉంటుంది. సంకల్ప వికల్పాలు ఉంటాయి. అజ్ఞానం జ్ఞానం రెండూ ఉంటాయి. సుఖదుఖాలు లాంటి ద్వంద్వాలు ఉంటాయి. దీని డైమెన్షన్ 5. అనుబంధ చక్రం మణిపూరకం.
ఇక విజ్ఞానమయ కోశం గురించి తెలుసుకుందాం. మనోమయ కోశంలో మన పైన చెప్పుకున్న లక్షణాల వల్ల పూర్తి ఆనందం లభించదు, పూర్తి జ్ఞానం కూడా లభించదు. భిన్నత్వం ఎక్కువగా ఉంటుంది. విశ్వంలోని ఏకత్వం తెలుసుకోవడానికి విజ్ఞానమయ కోశంలో ప్రవేశిస్తాము. దీనిలో మనస్సు బలహీనపడి బుద్ధి వికసిస్తుంది, విచక్షణ జ్ఞానం వస్తుంది. అంటే ఏది మంచి ఏది చెడు అనే జ్ఞానం అనేది మనకి వస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం అనుభవాలు తీసుకున్నప్పుడు ఆ అనుభవ జ్ఞానాన్ని మనం మన లోపల నింపుకుంటాం. దానివల్ల మనకి విచక్షణ బుద్ధి అనేది వికసించడం మొదలవుతుంది. పాజిటివ్ జడ్జిమెంట్ అనేది విజ్ఞానం. విశ్వంలోని ఏకత్వాన్ని తెలియజేసే విజ్ఞానం. ఇక్కడ వ్యక్తి స్వార్థానికి కాక సమాజ శ్రేయస్సుకు నిర్ణయాలు తీసుకోబడతాయి. వ్యక్తిగత బంధాల నుంచి ముక్తి లభిస్తుంది, ఆనందం కలుగుతుంది. దీని డైమెన్షన్ 6. అనుబంధ చక్రం, అనాహత చక్రం. విశ్వ ప్రేమకు స్థానం. అంటే ఏది చూసినా మనకి ప్రేమ కలుగుతూ ఉంటుంది. ఏ విషయాన్ని ఎక్కడ చూసినా ఏమున్నా ప్రేమ అనేది హృదయ చక్రం అనేది వికసించడం జరుగుతుంది. అనాహత చక్రం అంటే మన హార్ట్ ప్లేస్లో ఉన్నదనమాట. దీనికి అనుసంధానమై ఉంటుంది విజ్ఞానమయ కోశం. అంటే మన అనుభవాలు ఎలా తీసుకుంటామో ఆ అనుభవ జ్ఞానాన్ని మనం పొందనప్పుడు రిపీటెడ్గా అదే అనుభవం మన జీవితంలోకి వస్తూ ఉంటుంది. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాని నుంచి జ్ఞానం పొందక మనం అందులోనే ఉన్నప్పుడు మళ్ళీ అదే అదే అనుభవం మనకి వచ్చి దాని నుంచి మనం ఎప్పుడైతే జ్ఞానం పొందుతామో అది మన నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకు ఆ జ్ఞానం తీసుకుని విచక్షణ జ్ఞానం అనేది నెక్స్ట్ టైం ఆ పని చేయకుండా ఉంటాం అన్నమాట. ఇంకా ఆనందమయ కోశం. దీని అనుబంధ చక్రం విశుద్ధ చక్రం. ఈ కోసం ఆత్మకు సమీపంలో ఉండట చేత ఆత్మ చైతన్య ప్రభావం ఎక్కువగా పడి ప్రాపంచిక బంధాలు, అజ్ఞానం అన్నీ నశిస్తాయి. ఆనంద స్థితిలో సచ్చిదానందంతో నిండిపోతుంది. కాబట్టి దీన్ని ఆనందమయ కోశం అంటారు. భౌతిక పరిస్థితులతో సంబంధం లేకుండా ఎప్పుడూ ఆనంద స్థితిలో ఉండే స్థితి అన్నమాట ఇది. ఇది మారని స్థితి, అంటే శాశ్వతంగా ఆనంద స్థితిలో ఉండిపోతాం. ఈ స్థితి నుండి తిరిగి రావడం ఉండదు. ఈ స్థితి పంచభూతాలకు, త్రిగుణాలకు, అరిషడ్వర్గాలకు అతీతం. అంటే మనలో ఉన్న అరిషడ్వర్గాలు కానీ పంచభూతాలు అంటే ఇది ఆకాశతత్వం, విశుద్ధి చక్రం అంటే కింది భూమి స్థాయి నుంచి నీరు, అగ్ని, వాయువు, ఇవన్నీ పంచభూతాల్ని దాటుకుని మన విశుద్ధికి, ఆకాశతత్వానికి చేరుకుంటాం అన్నమాట. అప్పుడు పరిపూర్ణమైన ఆనంద స్థితికి మనం చేరుకోవడం జరుగుతుంది. ఈ స్థితిలో వ్యక్తిత్వం వికసిస్తుంది. విశ్వవ్యాప్తమైన విశ్వరూపం దర్శనమిస్తుంది. విశ్వమయ కోశంలో ప్రవేశం లభిస్తుంది. ఇక విశ్వమయ కోశం గురించి తెలుసుకుంటే అనుబంధ చక్రం ఆజ్ఞాచక్రం. ఇది ఆత్మకు అతి సమీపం. మన రెండు కొనుబొమ్మల మధ్యలో ఉండేది ఆజ్ఞాచక్రం. చైతన్య ప్రభావం ఎక్కువ. తనలోనే విశ్వరూప దర్శనం, తానే విశ్వం అని తెలుసుకోవడం. కోటాను కోట్ల లోకాలు, లోకవాసులు, నక్షత్ర సముదాయాలు తనలోనే చూడడం, సృష్టి అంతటి గురించి ఆలోచనలు, ఇతర లోకవాసులతో పరిచయాలు, వారి ద్వారా జ్ఞానాభివృద్ధి జరుగుతాయి. ఈ జ్ఞానమే నిర్వాణానికి, ముక్తికి దారితీస్తుంది. నిర్వాణమయ కోసం ప్రవేశం జరుగుతుంది. ఇక నిర్వాణమయ కోసం అంటే చక్రాలకు అతీతం, సహస్రార స్థితి అన్నమాట. ఆత్మతో కలిసే ఉంటుంది, కానీ ఆత్మ కాదు. ఆత్మ ప్రభావం చేత విశ్వంతో లయం అవుతుంది. అంటే విశ్వమంతటా నేనే ఉన్నాననే అనుభవం కలుగుతుంది. ఇక్కడ విశ్వంలో ఏది చూసినా నేనే, నేను కాక వేరేది ఏదీ లేదు అనే అనుభవంలో ఉంటారన్నమాట. రెండు ఒకటే అయిన అద్వైత స్థితి, అంటే ద్వైతం లేదు, అంతా ఒక్కటే అనే స్థితికి చేరుకుంటాడు. విశ్వకాంతి కొరకు, విశ్వ కళ్యాణం కొరకు సేవలందిస్తాడు. తిరిగి రాని లోకస్థితిలో ఉంటాడు. ఇక సహస్రార స్థితికి వచ్చిన తర్వాత ఇక కిందికి రావడం అంటూ ఉండదన్నమాట. ఇక ఇంకా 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 పైన చక్రాలకి వెళ్ళడం జరుగుతుంది. అంటే శరీరానికి అతీతమైన స్థితిలో వెళ్ళడం జరుగుతుంది, ఉన్నత స్థితికి. సప్తకోశాలచే ఆశ్రయింపబడి ఉన్న అద్భుత వెలుగే ఆత్మ. అది అనంతం, వృద్ధిక్షయం, జననం మరణం మార్పు లేనిది. ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని అది నీవు అయి ఉన్నావు అని గురువు బోధ చేస్తే సాధన చేసిన శిష్యుడు సత్యాన్ని తెలుసుకుని అహం బ్రహ్మాస్మి అనే పరమాత్మను తెలుసుకుంటాడు. ఇదే ఆత్మజ్ఞానం. విశ్వంలో లయం కావడమే బ్రహ్మజ్ఞానం. Thank you friends. సప్తకోశాల గురించి ఈరోజు తెలుసుకున్నాం. తర్వాత మళ్ళా కొంత వేరే జ్ఞానాన్ని మనం తెలుసుకుందాం. Thank you, thank you so much.